Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job handmade jewellery maker. ఈ ఉద్యోగంలో మీరు క్రియేటివ్ డిజైన్స్తో హ్యాండ్మేడ్ జ్యువెలరీ క్రియేట్ చేసి ఆన్లైన్ లేదా లోకల్ బాయర్స్కి సెల్ చేస్తారు. బీడ్స్, మెటల్స్, థ్రెడ్స్, జెమ్స్టోన్స్ వంటి మటీరియల్స్తో ఇయర్ రింగ్స్, నెక్లెసెస్, బ్రేస్లెట్స్, రింగ్స్ మరియు యూనిక్ డిజైన్స్ తయారు చేయడం ముఖ్యమైన భాగం. హ్యాండ్మేడ్ జ్యువెలరీ మేకర్గా మీరు ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో డిజైన్స్ తయారు చేసి ఆర్డర్స్ ప్రాసెస్ చేయవచ్చు. Salary based on pieces sold, designs complexity, demand మరియు బయర్ సాటిస్ఫాక్షన్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం basic jewellery making techniques, tools usage మరియు ఆన్లైన్ సెల్లింగ్ ప్లాట్ఫామ్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 928. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.